కార్మికులు సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు అన్నారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు పి.ఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన సిఐటియు కార్యాలయం కార్మిక కర్షక భవనం నందు జిల్లా సిఐటియు కార్యకర్తల వర్క్ షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా జరిగిన సమ్మెను కార్మికులు జయప్రదం చేయడం ద్వారా మోదీ ప్రభుత్వానికి హెచ్చరిక పంపారని తెలిపారు. దేశవ్యాప్తంగా 25 కోట్ల మంది కార్మికులు పాల్గొని సమ్మెను జయప్రదం చేశారన్నారు. మోదీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ కార్మిక చట్టాలను మారుస్తూ లేబర్ కోడ్లను అమలు చేయడానికి ప్రయత్నిస్తే మోదీకి బుద్ధి చెబుతారని అన్నారు. సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ముజఫర్ అహ్మద్ మాట్లాడుతూ సిఐటియు ఆల్ ఇండియా మహాసభల విశాఖపట్నంలో డిసెంబర్ 31వ తేదీ నుండి 2026 జనవరి 4వ తేదీ వరకు జరగబోతున్నాయని మహాసభల జయప్రదానికి కార్మికులు సిద్ధం కావాలని కోరారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు జిల్లాలో సిఐటియు ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాలను తెలియజేశారు. కార్యక్రమంలో సిఐటియు శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ పి నిర్మల, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సాయిబాబా, విజయ్, నారాయణస్వామి, ప్రభాకర్, గోపాల్, రాముడు, రాజశేఖర్, సుధాకరప్ప, బి రాధాకృష్ణ, మహమూద్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
2 లక్షల మంది రోడ్ల మీదకి వచ్చారు. 1,90,000 చిల్లర రోడ్ల మీదకి వచ్చి తమ నిరసన తెలియజేశారు. అంటే సమ్మె చేయడం వరకునే కాకుండా సమ్మె రోజు రోడ్ల మీదకి వచ్చి ప్రదర్శనలు నిర్వహించారు. అనేక రంగాల్లో స్కీమ్ వర్కర్లు కావచ్చు, ప్రధానంగా రంగాల్లో ఈ రోడ్ల మీదకి వచ్చి పోరాటంలో, రోడ్ల మీదకి వచ్చి నిరసనలో పాల్గొన్న ప్రధాన రంగాలు మనం ఇంకా పూర్తిగా సమీక్ష చేయలేదు. కానీ మన జిల్లాలన్నీ ఇచ్చిన నివేదిక ప్రకారం అత్యంత ఎక్కువ మంది పాల్గొన్నది ఎవరంటే స్కీమ్ వర్కర్లు. అందులో.